హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతున్నాయి. ఒక్కసారి ఆ వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా చాలామంది అయితే పెండింగ్ బిల్లులు ఎప్పుడు జమ అవుతాయి, ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదా, 5,500 కోట్లు విడుదల చేస్తాం మార్చి నెలాఖరులోపు అని అయితే చెప్పడం జరిగింది. ఎప్పుడు జమ అవుతాయి? ఇక అదేవిధంగా డిఏకి సంబంధించిన అమౌంట్ ఎప్పుడు జమ అవుతుంది, డిఏ ఎప్పుడు జమ అవుతుంది, ఇలాంటి క్వశ్చన్లన్నీ కూడా అడుగుతూ ఉన్నారండి ఉద్యోగ పెన్షన్లు. వాటన్నిటికి సంబంధించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పేమెంట్ అయితే జరుగుతుందండి. సిపిఎస్ ఉద్యోగులకి 30 నవంబర్ 2023, అదేవిధంగా 31 మార్చి 2023కు సంబంధించిన అమౌంట్ అయితే సిపిఎస్ ఉద్యోగుల అకౌంట్లో అయితే జమ కావడం జరిగిందండి. ఇక్కడ గమనించవచ్చు మీరైతే. ఇక అదేవిధంగా 6 నెలల పెండింగ్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఈరోజు మార్నింగ్ అయితే జమ కావడం అయితే జరిగింది ఈ కొంతమందికి. అదేవిధంగా 3 సంవత్సరాల కిందట మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఈరోజు ఉదయం అయితే జమ కావడం అయితే జరిగిందండి. ఇక ఈ విధంగా పెండింగ్ బకాయిలు చాలా స్లోగా అయితే అక్కడక్కడ అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక అదేవిధంగా డిఏ అయితే ఖచ్చితంగా మే నెలలో అయితే మనకి రావడం అయితే జరుగుతుందండి. ఏప్రిల్లో అయితే విడుదల చేస్తారు. దానికి సంబంధించి మే నెల జీతాలు పెన్షన్లతో పాటు అయితే అందుకునే అవకాశం అయితే ఉంది. వాటికి సంబంధించిన అరియర్స్ అయితే ప్రభుత్వం చెప్పిన విధంగానే ఇక ఆగస్టు ఆ విధంగా అరియర్స్ అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం అయితే ఒక అరియర్ అంటే జనవరికి సంబంధించి జూలైకి సంబంధించి అరియర్స్ ఎప్పుడు జమ చేస్తామని చెప్పిందో ఆ నెలలోనే వాయిదాల ప్రకారం అయితే చెల్లిస్తుంది. ఇక మెడికల్ బిల్లులు, ఏపీజీఎల్ఐ బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లులు ఇవన్నీ కూడా మార్చి నెలాఖరులోపు 5,500 కోట్ల రూపాయలని ప్రభుత్వం జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించి అయితే అమౌంట్ అక్కడక్కడ కూడా జమ అవుతూ వస్తుంది. ఈ నెలాఖరులో లోపల ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అయితే ప్రభుత్వం చెప్పిన మేర 5,500 కోట్లు జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అయింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.